రెండు ఫ్యాన్లు బంద్.
బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ముఖ్యంగా కేసీఆర్ అవినీతి అక్రమాలపై సిబిఐ విచారణ జరిపించాలని మేము ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. దానిలో భాగంగానే డిసెంబర్ ఆరవ తారీఖు నుండి తెలంగాణలో పాదయాత్ర ప్రారంభిస్తున్నాం. భద్రాచలం నుంచి ప్రారంభమైన పాదయాత్ర చిలుకూరి బాలాజీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వద్ద ముగుస్తుంది. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతాన్ని, తెలంగాణ ప్రజలను మోసం చేసి వేల కోట్ల విధ్వంసానికి కారణమైన కేసీఆర్ అవినీతి రాష్ట్రమంతటా కూడా పాదయాత్ర ద్వారా చేసి, పల్లె నిద్ర చేసి తెలంగాణ ప్రజలకు తెలియజేస్తాం. కాళేశ్వరం ప్రాజెక్టులో వేల కోట్ల అవినీతి జరిగింది, దానిపై సిబిఐ విచారణ జరగాలి. ఛత్తీస్గఢ్ విద్యుత్ ఒప్పందంలో వేల కోట్ల అవినీతి జరిగింది, దానిపై సిబిఐ విచారణ జరగాలి. భూ బదలాయింపులో వేల కోట్ల అవినీతి జరిగింది, దానిపై సిబిఐ విచారణ జరగాలి. తెలంగాణ వస్తే లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోసం చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారులను నట్టేట ముంచడం జరిగింది. మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణను లోటు బడ్జెట్గా మార్చడం జరిగింది. ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి రాజ్యం ఏలింది, దానిపై సిబిఐ విచారణ జరగాలి. తెలంగాణ ప్రాంతంలో స్కాములు పెరిగాయి అన్ని డిపార్ట్మెంట్లలో కూడా. అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్లు జరిగాయి, అధికారులు విదేశాలకు పారిపోయారు, వాళ్ళకి ఇప్పుడు గ్రీన్ కార్డులు కూడా వచ్చాయి. కేసీఆర్ కుటుంబం విదేశాల్లో వేల కోట్ల పెట్టుబడి పెట్టింది, దానిపై సిబిఐ విచారణ జరగాలి. కవిత కల్వకుంట్ల కవిత గారు మద్యం స్కామ్లో వందల కోట్ల పెట్టుబడులు పెట్టారు, దానిపై సిబిఐ విచారణ జరగాలి. దళిత బంధువుని ప్రవేశపెట్టి దళిత బిడ్డలను మోసం చేశారు. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ పేరుతో దళిత, గిరిజన, ఆదివాసీ బిడ్డలను మోసం చేశారు. ఆదివాసులపై ఎక్కువ పాదం మోపి ఫారెస్ట్ అధికారులతో కలిసి వారి పంటలను విధ్వంసం చేసి వారిని అనేక విధ్వంసాలకు గురి చేశారు. ఈ విధంగా కేసీఆర్ ఈ పది సంవత్సరాల పరిపాలన తెలంగాణ ప్రజలను అనేక భయభ్రాంతులకు గురి చేసింది. సబ్బండ వర్గాల ప్రజలు, కార్మికులు కానీ, కర్షకులు కానీ, రైతులు కానీ, ఉద్యోగస్తులు కానీ, అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులందరూ కూడా జీతాలు సరైన సమయానికి లేక అనేక ఇబ్బందులకు గురైన సంఘటన.
మరి ఈ వేల కోట్ల అవినీతికి ప్రధాన కారణం ఎవరు? కేసీఆర్ కాదా? ఈరోజు తెలంగాణ వస్తే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయన్నారు, వచ్చిందా? రాలేదే. ప్రతి కేసీఆర్ తెలంగాణ వస్తే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయన్నారు, వచ్చిందా? రాలేదే. ప్రతి కేసీఆర్ పరిపాలన వల్ల ప్రతి వ్యక్తి తలసరి ఆదాయం పెరగకపోగా తగ్గిపోయింది. ఒక్కొక్క వ్యక్తి మీద రెండున్నర రెండున్నర లక్షల నుంచి మూడున్నర లక్షల వరకు అప్పు ఉన్నది. ఇదే విధమైన పందాను కొనసాగించాలంటే చాలా దుర్మార్గంగా అనిపిస్తూ ఉంటుంది. మరి కేసీఆర్ పరిపాలనే ఒక అవినీతిమయం. అందుకే కేసీఆర్ కుటుంబ సభ్యుల మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి, ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఈడీ కానీ దర్యాప్తు చేయాలి. అదేవిధంగా మరి కాళేశ్వరం ప్రాజెక్టు ఇంజనీర్ల యొక్క నైపుణ్యంతో కట్టాలి. మరి ఆయన ఎంఏ తెలుగు లిటరేచర్ చదివాడు, ఆయన ప్లాన్తో కట్టితే వేల కోట్ల కుంభకోణం జరిగింది. ఆంధ్ర కాంట్రాక్టర్ల మాయలో కేసీఆర్ ఉన్నాడు. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పేదరికం పెరిగిపోయింది, నిరుద్యోగం పెరిగిపోయింది, ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ బానిస తెలంగాణగా, ఎడారి తెలంగాణగా ఈరోజు మారిపోయింది. కాబట్టి ఇంత అవినీతికి, ఇంత తెలంగాణ విధ్వంసానికి పాల్పడ్డ కేసీఆర్ను తప్పనిసరిగా సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ మొత్తం అన్ని సంస్థలు కూడా కలిసి దర్యాప్తు చేస్తేనే అన్ని విషయాలు బయటపడతాయి. ఎందుకంటే ఈ రోజున అధికారులు విదేశాలకు ఎందుకు పారిపోవాల్సి వచ్చింది? మరి వాళ్ళకి ఈ రోజున ఎందుకు గ్రీన్ కార్డులు వచ్చాయి? వీటన్నిటికీ కేసీఆర్ సమాధానం చెప్పాలి. ఈ విధంగా సమాధానం చెప్పకుండా ఇష్టం వచ్చిన రీతిలో కేసీఆర్ చేసే అవినీతిపై మేము పాదయాత్ర చేస్తున్నాం. మా పాదయాత్ర నిష్పక్షపాతకంగా ఉంటుంది. తెలంగాణ రాకముందున్న పరిస్థితులు, తెలంగాణ ఈ పది సంవత్సరాల్లో దోపిడీకి గురైన విధానాన్ని ప్రతి తెలంగాణ గడప దాటి తెలంగాణ గుండె చప్పుడు ద్వారా మేము వినిపిస్తాం. మా పాదయాత్ర అనేది ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ప్రారంభమై నల్లగొండ మీదుగా, నిర్మల్ మీదుగా, ఆదిలాబాద్ జిల్లా మీదుగా, ఈ విధంగా మళ్ళా హైదరాబాద్ నుంచి రంగారెడ్డి మీదుగా ఇటు వరంగల్, ఈ విధంగా అన్ని జిల్లాలు చుట్టుముట్టే విధంగా మా పాదయాత్ర ఉంటుంది. తెలంగాణ మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ ఎడారి తెలంగాణగా, బానిస తెలంగాణగా ఈరోజు మారిపోయింది. బంగారు తెలంగాణ చేస్తామని బ్రతుకులేని తెలంగాణ చేశారు. చాలామంది విదేశాలకు వలస వెళ్ళి జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు, ఎడారిలో బ్రతుకుతున్నారు. ఈ వింత పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఉన్నది అని మేము ప్రశ్నిస్తున్నాం. అందుకే టిఆర్ఎస్ పార్టీ పేద ప్రజల ఆశల కోసం, ఆశయాల కోసం, ఆకాంక్షల కోసం ఏర్పడిన టిఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చారు. ఆయన ప్రధానమంత్రి కావాలి దేశానికని, ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయినట్లుగా రెండింటికి వచ్చేట రేవడైపోయింది. ఈరోజు అదే టిఆర్ఎస్ డెమోక్రటిక్ పార్టీతో మేము ప్రజల ముందుకు వెళ్తున్నాం. కేసీఆర్ చేసిన అవినీతిని ప్రజల ముందు ఎండగట్టడానికి నిర్ణయించుకున్నాం.
కానీ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసు కానీ సిబిఐ ఆఫీసు కూడా అన్నీ మేము సమకూర్చుతాం. సమకూర్చి సమగ్ర విచారణ చేయవలసిందిగా మేము అన్ని డిపార్ట్మెంట్లను కూడా త్వరలో కలవబోతున్నాం. ఢిల్లీ వెళ్తాం, ఢిల్లీలో కూడా కలుస్తాం. ఇక్కడ కూడా ఏసీబీ అధికారులున్న వాళ్ళందరినీ కలుస్తాం. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగింది మామూలు అవినీతి కాదు, వేల కోట్ల అవినీతి, భూ కుంభకోణాల అవినీతి. ఈ విధంగా సామాన్యుడు కొనలేని స్థితికి, సామాన్యుడు బ్రతకలేని స్థితికి ఈరోజు తెలంగాణను కేసీఆర్ తీసుకురావడం జరిగింది.